ఎస్సీ వర్గీకరణపై అసెంబ్లీలో ఉప ముఖ్యమంత్రి పలు కీలక వ్యాఖ్యలు. ఏపీలో ఎస్సీ వర్గీకరణ అంశంపై అసెంబ్లీలో మాట్లాడిన ఉప ముఖ్యమంత్రి pawankalyan పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ఎస్సీ వర్గీకరణ అంశం ఈ స్థాయి వరకు రావడానికి కారణం మంద కృష్ణ మాదిగ గారు, గౌరవనీయులు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. madiga కులం అని గర్వంగా చెప్పుకునే స్థాయిలో మంద కృష్ణ మాదిగ గారు ఉద్యమం నడిపించారు. నాలుగు నెలల వ్యవధిలో వర్గీకరణ అంశంపై కమిటీ నివేదిక ఇచ్చింది. విద్యా, సామాజిక, ఆర్థిక, రాజకీయ, అంతర్గత వెనుకబాటుతనాన్ని విశ్లేషించి వర్గీకరణ బిల్లు రూపొందించింది ఎన్డీఏ ప్రభుత్వం. నారా chandrababu గారు సైబరాబాద్ సృష్టికర్త మాత్రమే కాదు, వర్గీకరణ రూపకర్త కూడా. ప్రధాని మోడీ గారు నయా భారత్ నిర్మాత మాత్రమే కాదు, వర్గీకరణ ఫల ప్రదాత కూడా. ఎస్సీ వర్గాల్లో ఉన్న లోటుపాట్లు సవరించి వర్గీకరణ అమలు చేసేలా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయనుంది అని తెలిపారు.
ప్రత్యేకించి ఈ రోజున వర్గీకరణకు సంబంధించి దీనికి మనస్ఫూర్తిగా ఈ స్థాయి దాకా వచ్చింది అంటే, ఒకళ్ళు mandakrishnamadiga గారు అయితే దాన్ని ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి శ్రీ నారా chandrababu నాయుడు గారు అధ్యక్ష. madiga కులానికి వన్నె తెచ్చిన ఆత్మగౌరవం అనే నినాదం తెచ్చిన mandakrishnamadiga గారికి మనస్ఫూర్తిగా నేను వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను అధ్యక్ష. రోజున ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వర్గీకరణ బిల్లుని మనస్ఫూర్తిగా జనసేన తరపు నుంచి మనస్ఫూర్తిగా మేమందరం సమర్థిస్తున్నాం అధ్యక్ష. అలాగే ఈ సైంటిఫికలీ అనలైజ్డ్ ఎంపిరికల్ డేటాని నాలుగు నెలల వ్యవధిలో గౌరవ ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకొని మంత్రి మంత్రివర్గంతో ఒక కమిటీని ఏర్పాటు చేసి వన్ మ్యాన్ కమిషన్ గారు శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా గారి ఆధ్వర్యంలో నవంబర్లో మొదలై మార్చి నాలుగు నెలల వ్యవధిలో దీని డేటానంతా సైంటిఫిక్గా అనలైజ్ చేసి ఎంపిరికల్ డేటాని విద్యా, సామాజిక, ఆర్థిక, రాజకీయ అంతర్గత వెనుకబాటుతనాన్ని వారు మూడు మూడుగా విభజించిన విధానం చాలా అద్భుతంగా ఉంది అధ్యక్ష. ఇది అందరికీ మేలు చేస్తూనే కోరుకుంటున్నాను.